శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. సప్తమాతృకలు సర్వం శక్తిమయం. దేవాలయాల్లో కనిపించే ఏడుగురు అమ్మవార్లు సప్తమాతృకలు ఎవరు? సృష్టి చాలకుడు పరమాత్మ అయితే ఆయన చాలన శక్తి ఆ పరమేశ్వరి. ప్రాచీన కాలానికి చెందిన కొన్ని క్షేత్రాలను దర్శించినప్పుడు ఒకే శిలాఫలకంపై చెక్కబడి ఒకే వరుసలో కొలువుదీరి ఏడుగురు అమ్మవార్లు దర్శనమిస్తారు. వారే సప్తమాతృకలు. ఈ శక్తి స్వరూపాల ఆవిర్భావం వెనుక ఒక ఆసక్తికరమైన గాథ ఉంది. పూర్వం శుంభనిశుంభులనే రాక్షసులు వరబలం చేత గర్వించి దేవతలను మహర్షులను అనేక విధాలుగా హింసించేవారు. దాంతో దేవతల ప్రార్థన మేరకు అసురులైన ఆ శుంభనిశుంభులను సంహరించడానికి ఆదిపరాశక్తి అంబికా కాళికగా రంగంలోకి దిగింది. భయంకరమైన ఆ అసురసేనను నిర్మూలించడానికి బ్రహ్మాది దేవతలలోని శక్తులు మూర్తులు ధరించి వచ్చినట్లుగా దేవీ మహత్యం వర్ణించింది. మరి ఆ సప్తమాతృకలు ఎలా అవతరించారు? వారి శక్తులేమిటి? శుంభనిశుంభులను సంహరించడానికి వచ్చిన కాళికామాతపై దానవ వీరులందరూ అన్ని వైపుల నుంచి ఒకేసారి వజ్రకఠోర విశిఖాలను కురిపించారు. ఆ సమయంలో బ్రహ్మాది దేవతల దివ్యశక్తులన్నీ అంబికలో ప్రవేశించాయి. సరస్వతి సూత్ర కమండలాదులు ధరించి హంసవాహనం మీద అంబిక పక్షాన నిలిచింది. శంఖచక్ర గదాధారిణి అయ్యే లక్ష్మీదేవి గరుడ వాహనం మీద వచ్చింది. త్రిశూలం ధరించి అర్ధచంద్రుణ్ణి కొప్పులో తురుముకుని వృషభ వాహనం మీద శాంకరీమాత వచ్చింది. శక్తి హస్త విభూషితిగా నెమలి వాహనం మీద కుమారస్వామి ఇల్లాలు కౌమారి, వజ్రపాణి అయిన ఐరావతం మీద శచీదేవి, సూకరాకారంలో పీతాసనం మీద సూకరి, వారసింహి, యమదండం ధరించి మహిషవాహనం మీద యామ్యాదేవి, వారుణి, కౌబేరి ప్రముఖ దిక్పాలకాంతలు తమ తమ అనుచరీగణాలతో వచ్చి నిలిచారు. అంబికాదేవి ఆనందంతో మరోసారి శంఖం పూరించి యుద్ధానికి సిద్ధమైంది. బ్రహ్మని హంసవాహనంపై రణరంగం మీద ఎగురుతూ కమండలోదకాలను మంత్రించి చల్లుతోంది. అవి సోకిన దానవులు నిశ్శబ్దంగా మరణించారు. వృషభారూఢైన శాంకరి త్రిశూలాన్ని కుడి ఎడమలకు విసురుతుంటే వందలు వేలుగా దానవుల శిరస్సులు బంతులై ఎగిరాయి. వైష్ణవీదేవి గరుడవాహనం మీద గిరికీలు కొడుతూ నాలుగు చేతుల నాలుగు ఆయుధాలను ప్రయోగిస్తూ రాక్షస సంహారం చేసింది. ఒక ఎత్తున వరుసలో రివ్వున వెడుతున్న సుదర్శన చక్రం అందిన తలలను మొండాలను తరుక్కుంటూ కడదాకా వెళ్ళి మరోదారిని తిరిగి వచ్చింది. వస్తువు కూడా అదే పని చేస్తోంది. శచీదేవి వజ్రాయుధానికి తిరిగే లేదు. ఐరావత పాదక కరాఘాతాలకు అంతే లేదు. వారాహి దంష్ట్రానరాలకు రాను రాను పదును పెరిగింది. కోరలకు వందలాదిగా దిగబడిన దానవ కళేబరాలను ఏ చెట్టుకో కొండ కొమ్మకో పట్టించి వదిలించుకుంది. మళ్ళీ రణరంగానికి దూసుకువచ్చింది. నారసింహి గజసైన్యంపై విరుచుకుపడింది. కుంభస్థలాలు చీల్చి కొన్నెత్తురుతో విందులు చేసుకుంది. కౌమారి ప్రయోగిస్తున్న శక్తి ఆయుధానికి సమాధానం చెప్పలేక దానవ యోధులు తమ శిరస్సులను కానుక పట్టారు. వారుణీదేవి పాసం విసిరితే వేలకు వేలుగా రాక్షసులు సొమ్మసిల్లిపోయారు, బందీలైపోయారు. చిక్కిన వారిని చిక్కినట్లు సింహం భక్షించసాగింది.
ఐరావతం మట్టగించింది. అలా చూస్తూ ఉండగానే సప్తమాతృకల ధాటికి దానవులు నిలవలేక పారిపోయారు. అలా రాక్షస సంహారంలో పాలు పంచుకుని సకల జనుల సుభిక్షార్థం సప్తమాతృకలుగా ముల్లోకాలలో పూజలు అందుకుంటున్నారు. ఒక్కొక్కరు ఒక్కో శక్తికి ప్రతీకలు. బ్రహ్మలోని శక్తి బ్రాహ్మి, విష్ణుశక్తి వైష్ణవి, మహేశ్వరుని శక్తి మహేశ్వరి, స్కందుని శక్తి కౌమారి, యజ్ఞవరాహస్వామి శక్తి వారాహి, ఇంద్రుని శక్తి ఐంద్రి, అమ్మవారి భ్రూమధ్యమైన కనుబొమ్మలను ముడి నుంచి ఆవిర్భవించిన కాలశక్తి చాముండి. సప్తమాతృకలైన ఈ శక్తులు విశ్వాన్ని నిర్వహించే 7 రకాల మహాశక్తులు. ఆధ్యాత్మిక సాధనలోని పురోగతి క్రమంలో మనలో జాగృతమయ్యే శివశక్తులు వీరు. నిజానికి ఒకే శక్తి అయిన పరమేశ్వరి తాలూకు వివిధ వ్యక్తీకరణలే ఈ సప్తమాతృకలు. ఆధ్యాత్మిక సాధనలో సప్తమాతృక శక్తులు ఈ విధంగా సహకరిస్తాయి. బ్రాహ్మణి ఈ మాతృమూర్తి బ్రహ్మశక్తి స్వరూపిణి. బ్రహ్మవలే హంసవాహిని, అక్షమాల, కమండలం ధరించిన శక్తి, అనంతాకాశంలో హృదయాకాశంలో అవ్యక్తనాదంగా ఉన్న శక్తి. బ్రాహ్మి కంఠాది ఉపాధులతో ఈ నాదమే స్వర అక్షరాలుగా శబ్దరూపంగా వ్యక్తమవుతుంది. సర్వశాస్త్ర జ్ఞానాలకు మూలమైన ఈ శబ్దస్వరూపిణిని ఉపాసించడం జ్ఞానదాయకం. వైష్ణవి ఈమె విష్ణుశక్తి. శ్రీ మహావిష్ణువులానే ఈవిడ గరుడ వాహనాన్ని అధిరోహించి చేతులలో శంఖచక్ర గద సాంఖ ఖడ్గ ఆయుధాలు ధరించిన మాత. విశ్వమంతటా తేజస్తరంగాలుగా వ్యాపించి అన్ని వస్తువులను ప్రకాశింపచేసే అద్భుత శక్తి, స్థితికారక శక్తి ఈ తల్లి. మహేశ్వరి ఈమె శివుని శక్తి. శివుని వలె వృషభంపై కూర్చుని త్రిశూలాన్ని వరదముద్రను ధరించి నాగులను అలంకరించుకుని చంద్రశేఖరుని శిరస్సుపై ధరించి ప్రకాశించే మాత. చంద్రరేఖను శిరస్సుపై ధరించి ప్రకాశించే మాత. ప్రతివారి హృదయంలో అహం అంటే నేను అనే స్ఫురణ వ్యక్తమయ్యే అంతర్యామి చైతన్యమే మహేశ్వరి. కౌమారి ఈమె కుమారస్వామి శక్తి. బల్లాన్ని ఆయుధంగా ధరించిన దేవి. మయూర వాహనారూఢ. సాధన ద్వారా శుద్ధమైన అంతఃకరణలో శుద్ధ సత్యాన్ని ప్రకాశింపచేసే జ్ఞానశక్తి కౌమారి. వారాహి ఈమె హరి అవతారమైన యజ్ఞవరాహుని శక్తి. వరాహముఖంతో వెలిగే తల్లి. ఈ యజ్ఞవరాహ శక్తి అన్నప్రదాయిని. చేతిలో ధరించిన నాగలి, రోకలి వంటి ఆయుధాలు అన్నోత్పత్తిని, అన్న పరిమాణాన్ని తెలియజేసే సంకేతాలు. దేవతలకు హవ్యాన్ని, మానవాది జీవులకు యోగ్యమైన అన్నాన్ని అందించే ఆహార శక్తి. ఐంద్రి ఈమె ఇంద్రశక్తి. ఐరావతంపై కూర్చుని వజ్రాయుధాన్ని ధరించిన సహస్రనయన. ఈ జగదంబ జగద్రక్షణకు కావలసిన వీరత్వం, దుష్టులను సంహరించే ప్రతాపం ఈ శక్తి బలానికి సంకేతంగా వజ్రాయుధాన్ని ధరించే శక్తి. చాముండ మహాకాళీ స్వరూపం ఈ దేవి. రక్తబీజుడనే రాక్షసుని ప్రతి రక్తకణం నుంచి ఎందరో రాక్షసులు ఉత్పన్నమవుతుంటే చాముండాదేవి తన నాలికతో ఆ రక్తాన్ని పానం చేసింది. విషయలంపటానికి సంకేతం రక్తబీజుడు. రకరకాల కామ సంకల్పాలే రక్తకణాలు. వీటి నుంచి ఉత్పన్నమయ్యే బాధాకర అజ్ఞాన శక్తులే అసురులు. వాటిని నిర్మూలించే సమాధి స్థితిలోని దివ్య చైతన్యం చాముండాదేవి. ఏకం పరబ్రహ్మతత్వం అనేకం ప్రపంచ స్వరూపం. ఈ అనేకమే సేనలు. ఈ అనేకత్వం నుంచి ఏకత్వ స్థితిని చేరుకోవడమే సమాధి. దీనినే చాముండా అని సంకేతించారు. ఈ సప్తమాతృకలు విశ్వాన్ని నడిపే శక్తులు. యోగ సాధన వల్ల మనలో మేలుకునే దివ్య శక్తులు. వీటిని విభిన్న శక్తి రూపాలుగా పురాణాదులు ఆవిష్కరించాయని ఈ సప్తమాతృకల రూప గుణ విశేషాలు మనకు స్పష్టం చేస్తాయి. సర్వం శక్తిమయం అనే భావనే భక్తి. ఆ భక్తే ముక్తి అవుతుంది. అదే మానవ జీవిత సార్థకత. ఆ అమ్మ అనుగ్రహమే అసలైన వరం. ఆ వరమే అందరం అర్థించాలి. శ్రీమాత్రే నమః.